Hi hello welcome to Neelamma vlog. ఈ రోజు ప్రాన్స్ గోంగూర కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నాది గ్యారంటీ. దీనికోసం నేను రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. దాన్ని ఇలా నీట్గా ఒలుచుకొని వాటర్లో వేసి కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మట్టి ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోయి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది గోంగూర. ఇప్పుడు one and half K G prawns తీసుకున్నాను. దాన్ని నీట్గా వాష్ చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దాంట్లో ప్రాన్స్, తగినంత ఉప్పు, పసుపు వేసి వాటర్ రిలీజ్ అయ్యి మళ్ళీ అది ఇంకిపోయేంత వరకు ప్రాన్స్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే అప్పటికప్పుడు రెడీ చేసిన మసాలానే ప్రిఫర్ చేస్తాను. సో మసాలా కోసం జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లి, అల్లం, లవంగాలు, యాలకులు, ధనియాలు తీసుకొని కొంచెం వాటర్ పోసి మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి గరం మసాలా పేస్ట్ బదులు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పేస్ట్ని పక్కన పెట్టి ప్రాన్స్ చూసారా, మనకి బాగా కుక్ అయిపోయాయి కదా, వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయాయి. ఈ స్టేజ్లో వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూరని పులుపు బట్టి తీసుకోండి. పులుపు తక్కువగా ఉంటే కొంచెం గోంగూర ఎక్కువగా తీసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే గోంగూరను తక్కువగా తీసుకోండి. మీ పులుపు బట్టి గోంగూర క్వాంటిటీ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ గోంగూరలోనే ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేయని అవసరం లేదు, మొత్తం స్మాష్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఇదంతా మిక్సీలో వేసుకుంటాం కాబట్టి వాటర్ అంతా ఇలా ఇంకిపోవాలన్నమాట. వాటర్ అసలు ఏమీ ఉండకూడదు. ఇప్పుడు ఈ గోంగూర చల్లబడిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే కళాయి పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే మూడు నుంచి నాలుగు తుంచుకున్న ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి మీ కారం బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు చాలా మంచి టేస్ట్ వస్తాయన్నమాట. శుభ్రంగా ఇలా ఒలుచుకొని వాటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు గోంగూరలో ఊరి చాలా టేస్ట్ ఉంటాయి, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా తీసుకొని దాన్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి అది కూడా వేసి మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా సెపరేట్ అయిపోవాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే మసాలా స్మెల్ వస్తుంది. సో బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, మసాలా అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ కూడా యాడ్ చేసి ఈ మసాలా అంతా ప్రాన్స్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ప్రాన్స్, గోంగూర, మసాలా అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకోండి. కారం అది సరిపోకపోతే ఓకే, సరిపోకపోతే కొంచెం కారం యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టకుండా ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు మనం బాగా కుక్ చేసుకోవాలన్నమాట.
చూసారా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా ఇలా సెపరేట్ అయ్యి మొత్తం కర్రీ అంతా దగ్గర పడిపోయింది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ అప్పటికప్పుడు కంటే మార్నింగ్ చేసుకొని ఆఫ్టర్నూన్ కానీ, ఆఫ్టర్నూన్ చేసుకొని ఈవినింగ్ కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రాన్స్ అంతకి కూడా పులుపు పట్టి మసాలా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ వేలో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది నిజంగా, ట్రస్ట్ మీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.